దీన్ని ఒకసారి తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా ఇచ్చుకోవచ్చు. అది ఎలాగనేది కూడా నేను మీకు చెప్తాను.
Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను ఈరోజు మీకు ఒక మంచి ఫెర్టిలైజర్ చెప్తానండి. పైసా ఖర్చు లేకుండా మొక్కలు ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి, అంచక మీకు మంచిగా పువ్వులు కాయలతో కళకళలాడుతూ ఉంటాయి, గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. అలాంటి ఫెర్టిలైజర్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. మనం ఏ ఫెర్టిలైజర్ చేసినప్పటికీ అది చెక్కల ద్రావణం అయ్యొచ్చు, లేకపోతే టీ పొడి అయినా కాఫీ పొడి అయినా ఎంతో కొంత మనం అయితే ఖర్చు అనేది పెట్టడం జరుగుతున్నది కదా. దీనికైతే రియల్గా పైసా కూడా ఖర్చు లేదండి. ఇది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, మీరు చూడండి, సరేనా. ఇదేంటంటే రీసెంట్గా మాకు అరటి గెల అయిపోయింది. సో ఒకటే వస్తుంది కదా అరటి చెట్టుకి, ఒక చెట్టుకి ఒక గెల వస్తుంది. వెంటనే మనం ఆ చెట్టుని అయితే కొట్టేస్తాం. కొట్టేసినప్పుడు ఈ చెట్టు ఇది ఉంది కదా, ఈ మొదల్ని ఈ లోపల దోట కూడా ఉంటుంది మీకు, దాన్ని చిన్న చిన్న ముక్కల కింద, ఎంత చిన్న ముక్కలు అయితే అంత చిన్న ముక్కల కింద చేసుకోవచ్చు. దాన్ని ఇలా నేను క్రష్ చేసేస్తాను అంటే దేంతో అయినా అది ఇంకా మంచిది. దాన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద చేసేసి ఒక డ్రమ్లో వేసుకుని చక్కగా నీళ్లు నింపేయాలండి. నీళ్లు నింపేసి ఒక 4 డేస్ ఉంచాలి. 4 డేస్ ఉంచిన తర్వాత దాన్ని 1:10 రేషియోలో ఇస్తే మొక్కలు చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఆ ద్రావణాన్ని తయారు చేసుకుంటున్నా, అది మీకు కూడా చూపిస్తాను చూడండి.
ఇంకోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడే మీకు ఇంకొక టిప్ కూడా చెప్పేస్తాను నేను, మళ్ళీ మర్చిపోకుండా. ఇప్పుడు మీరు లైట్ వెయిట్ విధానంలో మరి పార్ట్స్ కానీ రెడీ చేసుకుంటున్నట్టయితే మట్టికి మట్టికి మధ్యలో ఈ లేయర్ నింపుకున్నారనుకోండి, మట్టి వేసిన తర్వాత ఇది ఒక లేయర్ వేసి మళ్ళీ మట్టి, మళ్ళీ ఇది ఒక లేయర్, అలా నింపుకున్నా కూడా మీకు సాయిల్ అనేది చాలా బలంగా ఉంటుంది, మొక్కలు చాలా ఏపుగా మంచిగా పెరుగుతాయి అందులో. సో ఇప్పుడు ఇది ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇది మనం టబ్లోకి ఎత్తేద్దాం. చూడండి, ఇది ఒక 30 లీటర్ బకెట్. ఇందులో నేను 1/3 దాకా ఇలా నింపేసాను. నింపేసి ఇప్పుడు దీని నిండా నేను నీళ్లు నింపేసుకుంటాను. దీన్ని ఒకసారి తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా ఇచ్చుకోవచ్చు. అది ఎలాగనేది కూడా నేను మీకు చెప్తాను.
ఇంకోండి, ఇలా బకెట్ నిండా నింపేసుకోవాలి మనము.
ఇదిగోండి, ఇలా మళ్ళీ రేపు ఒకసారి చేత్తో ఇలాగ అడుగుకి అనేసుకోండి వీటిని. అలా 4 డేస్ అలా అనేసిన తర్వాత ఫిఫ్త్ డే 1:10 రేషియోలో ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నిండా వాటర్ నింపేసుకోండి. అలా 2-3 సార్లకి ఈ ద్రావణం మీకు ఉపయోగపడుతుంది. నింపేసి మళ్ళీ ఒక వారం రోజులు వదిలేసిన తర్వాత మళ్ళీ ఎవరి వీక్ ఇస్తాం కదా, మళ్ళీ 1:10 రేషియోలో ఇచ్చేయండి. ఇది ఒకసారి మీరు తయారు చేసుకుంటే ఒక 4 రోజులకి అలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇంకా పిప్పి ఉంటుంది కదా, దాన్ని మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో వాడుకోవచ్చు. మరి ఇదైతే మనకి దోట ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి, మనకి చలవ చేస్తుంది. దోట కూర అది వండుకుంటారు కదా, దోట పెసరపప్పు చేసుకుంటారు, దోట ఆవపెట్టు కూర కూడా వండుకుంటారు. అలాగే ఈ దోట మొక్కలకి కూడా చాలా మంచిది. దోటతో పాటు పై పాటలు అన్నీ అంతా పైది కూడా అంతా ఇచ్చేస్తున్నాము. సో మంచి బలంగా మొక్కలు పెరుగుతాయి. మరి ఇది చాలా చిన్న వీడియో. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి. నాకేమో ఇలా అడగడం కూడా ఇష్టం లేదు. సో మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.